హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. మా అత్తగారి styleలో స్పెషల్ recipe. నాకు తెలిసి ఇంతవరకు ఇలాంటి recipeని ఎవరు టేస్ట్ చేసి ఉండరు. నిజమండి, మీ సంగతి ఏమో కానీ నేను మాత్రం మా అత్తగారి దగ్గరే ఈ recipeని టేస్ట్ చేశాను. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి సొరకాయ దప్పలం. లేలేత సొరకాయతో ప్రిపేర్ చేసిన ఈ కర్రీని అయితే మాత్రం అమృతం కంటే టేస్ట్గా ఉంటుంది, నమ్మరు అనుకోండి. నాన్ వెజ్ అంతా ఒక పక్క, ఈ సొరకాయ దప్పలం ఒక పక్క పెడితే నా ఓటు మాత్రం ఈ సొరకాయకే వేస్తాను. అంతలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ దప్పలాన్ని వేసుకుని తింటుంటే సూపర్ అంటే సూపర్లే అండి. ఏంటి మీకు కూడా తినాలనిపిస్తుందా? మా అత్తగారి styleలో ఈ దప్పలాన్ని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే లేట్ చేయకుండా చలో మన కిచెన్కి. ఈ సొరకాయ దప్పలం ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి సొరకాయ. అది కూడా లేలేతగా ఉండాలండి, అస్సలు గింజలు ఫామ్ అవ్వకూడదు. అప్పుడైతేనే కర్రీ చాలా టేస్టీగా వస్తుందంట. సో దాన్ని ఒక్కసారి క్లీన్ చేసేసుకుని ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. సో అట్లకర్రతో ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేశారు. ఎందుకు ఇలా పెట్టుకుంటున్నామంటే మనం ఇక్కడ తోలు తీయకోకుండానే ముక్కలు కట్ చేసుకుంటున్నాం కాబట్టి ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లోపలి వరకు మగ్గాలి అంటే కంపల్సరీగా ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలంట. ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకుంటున్నారండి. ఎడ్జెస్ మొత్తం రిమూవ్ చేసేసుకుని తర్వాత కట్ చేసుకుని వాటిని కంపల్సరీగా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ సైజులో మనం కట్ చేసుకోవాలి. మినిమం చేప ముక్క అంత సైజు కట్ చేశారండి. సో ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఎలా రెడీ అయిపోయిందో. సో ఇలా కట్ చేసిన ఈ ముక్కల్ని మనం డైరెక్ట్గా కర్రీ ప్రిపేర్ చేయలేం. సో దానికోసం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో దానికన్నా ముందుగానే ఇంకా మనం ఇంకేమేమి యూజ్ చేస్తామంటే ఇదిగోండి నాలుగు వరకు ఆనియన్స్ని నిలువు కట్ చేసుకున్నారు, నాలుగు వరకు పచ్చిమిర్చిని చిలికలుగా చేసుకున్నారు, కొత్తిమీరని రెడీ చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసరికి ఇదిగోండి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని టూ పోర్షన్స్గా డివైడ్ చేసుకుని వన్ పోర్షన్ ఆయిల్లో వేసుకున్నారు. సో ఇలా యాడ్ చేసిన తర్వాత కంపల్సరీగా బోటంలో అంతా రెడ్ కలర్ రావాలంటండి. అలా గోల్డ్ కలర్లోకి మారిన తర్వాతనే ఒకసారి చెక్ చేసుకుంటే ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పారు. సో ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చెక్ చేస్తే ఫైనల్గా వన్ సైడ్ అయితే మంచిగా మగ్గిపోయినాయండి. ఇంకా చూస్తున్నారు కదా రెడ్ కలర్లో. సో ఎనదర్ సైడ్ కూడా టర్న్ చేసేసుకుని తిప్పుకుంటూ మనకి రెండు విధాల సేమ్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఈ విధంగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయిపోయిన వీటిని మనం ఇంకా రిమూవ్ చేసేసుకుని ఆయిల్ నుంచి సైడ్కి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన ముక్కల్ని కూడా ఇందులో వేసుకుని సేమ్ ఇదే కలర్ వచ్చే అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలంట. సో చూశారు కదా, మరి ఎక్కువసేపు మాడనివ్వకూడదండి. ఈ విధంగా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అయితే మాత్రం.
సో సొరకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసరికి సేమ్ ప్యాన్లోనే ఇంకాస్త ఆయిల్ వేసుకొని అందులోకి తాలింపు గింజలు మొత్తాన్ని యాడ్ చేశారు. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వీటిని వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పేసుకుని అందులోకి నాలుగు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకున్నారండి. ఇందులోకి ఇంకాస్త ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇదిగోండి కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా తిప్పేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేశారు. ఈ ఉల్లిపాయలకున్న పచ్చి వాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త మగ్గాలి అంటే చిటికెడు పసుపు, అదే విధంగా చిటికెడు సాల్ట్ కూడా వేయాలంట. సో అవి కూడా వేసుకుని ఇదిగోండి ఈ విధంగా మగ్గ పెట్టేసుకున్నారు. తర్వాత అందులోకి రెండు కరివేపాకు రెబ్బలు, అదే విధంగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ యాడ్ చేశారు. అర స్పూన్ పసుపు, అదే విధంగా ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఉల్లిపాయలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఇంకా ఇందులోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉంచితే సరిపోతుందండి. ఆల్రెడీ సొరకాయ ముక్కలు చాలా వరకు మగ్గిపోయినాయి కాబట్టి ఇంకెక్కువ టైం ఏం అవసరం లేదు. ఇంకా ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నారు. మనం తినే స్పైసీ లెవెల్ని బట్టి కారం వేస్తారండి. ఇక్కడ మాకు రెండు స్పూన్ల వరకు యాడ్ చేశారు. అదేవిధంగా ఇంకొక వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేశారు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే మనం వేసిన కారం కానీ ఉప్పు కానీ ఈ సొరకాయ ముక్కలకు చాలా పర్ఫెక్ట్గా పడతాయంట. సో అందుకని వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశారు. సో ఫైనల్గా అయితే ఇదిగోండి సొరకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. తిప్పేటప్పుడు చాలా కేర్ఫుల్గా తిప్పాలంటండి, లేకుంటే సొరకాయ ముక్క బ్రేక్ అయిపోతుంది, నుజ్జు నుజ్జు అయిపోతుంది. అందుకే చాలా జాగ్రత్తగా తిప్పమని చెప్పారు. సో ఫైనల్గా అయితే ఇంకా ఇందులోకి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ముందుగానే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానపెట్టేసి దాని నుంచి పలుపు రిమూవ్ చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. సో వన్ కప్పు చింతపండు రసం పోసిన తర్వాత ఇందులోకి టూ గ్లాసెస్ వరకు వాటర్ని ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు లిడ్తో కవర్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇంకా అందులోకి టేస్ట్ కోసం అదే విధంగా దప్పలం చిక్కదనంగా ఉండడం కోసం అరకప్పు వరకు కందిపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నారు. దానిలోకి అరకప్పు వాటర్ పోసి మూడు విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకుంటే ఫైనల్గా కందిపప్పు పప్పుగా అయితే ఉడికిపోయింది. ఇలా మెదుపుకున్న ఈ పప్పుని ఉడుకుతున్న దప్పలంలోకి వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పుని వేయడం వల్ల దప్పలానికి టేస్ట్ వస్తుందంట, అదేవిధంగా దప్పలం కాస్త చిక్కగా కూడా ఉంటుందంట. సో అందుకనే పప్పుని యాడ్ చేశారు.
ఇంకా ఇందులోకి కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పచ్చి కొబ్బరి తురుముని ఒక టూ స్పూన్స్ వరకు, అదేవిధంగా ఒక్క స్పూన్ వచ్చేసరికి గరం మసాలా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేశారండి. అంతే, ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న ఈ స్పెషల్ సొరకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ప్రొసీజర్ వచ్చేసరికి చాలా సింపుల్ అండి. కానీ సొరకాయ ముక్కలను ఫ్రై చేయడం కోసమే కాస్త టైం పట్టింది. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేశారనమాట. ఏంటండి, మీకు కూడా నచ్చిందా? మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? టేస్ట్ చేయాలనుకుంటే ఏమాత్రం ఆలోచించకండి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళంతా కడుపు నిండా భోంచేస్తారండి, నమ్మండి, మీకే తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటనేది. ఇంత మంచి recipe చూపించిన మాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.